కులగణన అంశంలో నా పాత్ర లేదని మాజీ మంత్రి జానారెడ్డి తెలిపారు. గాలి మాటలు మాట్లాడితే కుదరదని అన్నారు. తీన్మార్ మల్లన్నను ఉద్దేశించి అన్నారు. యేసుక్రీస్తు చెప్పిన గుణాలు కలిగిన వాడిని నేను అని, తప్పు చేసిన వాడిని క్షమించే గుణం నాది అని అన్నారు. నన్ను ఎవరు తిట్టినా నేను పట్టించుకోరన్నారు. ప్రత్యక్ష రాజకీయాలకు నేను దూరంగా ఉన్నానన్నారు. సలహాలు అడిగితే ఇస్తాను, పరిపాలన చేసేవారు సైతం అడిగితేనే సలహాలు సూచన ఇస్తామన్నారు.
ఏంది ఇందులో ఎవరి పాత్ర ఉన్నదని మీరు మీకు అదేదో ఉంటుంది కదా మీడియాలో డిటెక్టివ్ investigation investigation ద్వారా తెలుసుకొని నా దగ్గరకు వచ్చి మాట్లాడితే అప్పుడు నేను మాట్లాడతాను.
Investigation investigation
ఒకటి లేదు, ఒట్టి ఒట్టినే గాలి మాటలు మాట్లాడుకుంటే ఏం ఉపయోగం? అర్థమైందా లేదా? మీ ఇన్వెస్టిగేషన్ మీడియా ద్వారా మన పాత్రను గురించి మీరేం అర్థం చేసుకున్నారో వచ్చి నన్ను డిబేట్ చేయి. లేదు మీరు అర్థం చేసుకున్న దాన్ని విపులంగా ప్రజలకు చెప్పండి, అప్పుడు అది సరి అయిన మీడియా.
కొత్త ఇన్ఛార్జ్ గురించి ఏం చెప్తారు సార్? కొత్త ఇన్ఛార్జ్ కొంత సింప్లిసిటీ ఉన్నారు.
కొత్త ఇన్ఛార్జ్
కొత్త
ఏమంటారు?
కొత్త ఇన్ఛార్జ్
ఇన్ఛార్జ్ కొత్త ఇన్ఛార్జ్
Natarajan.
Simple city.
Courtesy. అయితే ఇది సహజం కదనయా, మీ గాంధీ భవన్ నుంచి ఇంకోళ్ళు మారుతారు, ఇంకోళ్ళు వస్తారు, ఇంకోళ్ళు మారుతారు, వస్తారు కదా. ఇది ఒక రొటీన్ కోర్సు, ఇందులో ప్రత్యేకత ఏమి?
సార్, యాక్టివ్ పాలిటిక్స్ లో ఇంకా ఎంతకాలం ఉంటారు మీరు? దాని గురించి ఏం చెప్తారు?
నేను యాక్టివ్ పాలిటిక్స్ లో లేని యాక్టివ్ పాలిటిక్స్ లో లేనిప్పుడు నేను ఏమైనా సరే ఇన్నాళ్ళు నన్ను నన్ను ప్రేమించిన గౌరవించిన ప్రజలందరికీ కానీ, మిత్రులందరికీ కానీ, లేక పరిపాలన చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, మనందరికీ తెలిసిన వాళ్ళుగా అవసరమైతే వాళ్ళు కోరితే సలహా ఇస్తారు, లేకుంటే లేదు.
ఓకే, మీరు ప్రత్యక్ష రాజకీయాలకు దూరం ఇక.
ప్రత్యక్ష రాజకీయాలకు దూరం. ఓకే, ఏంది ఇందులో ఎవరి పాత్ర ఉన్నదని మీరు మీకు అదేదో ఉంటుంది కదా మీడియాలో detective investigation investigation ద్వారా తెలుసుకొని నా దగ్గరకు వచ్చి మాట్లాడితే అప్పుడు నేను మాట్లాడతాను.
Investigation investigation
ఒకటి లేదు, ఒట్టి ఒట్టినే గాలి మాటలు మాట్లాడుకుంటే ఏం ఉపయోగం? అర్థమైందా లేదా? మీ ఇన్వెస్టిగేషన్ మీడియా ద్వారా మన పాత్రను గురించి మీరేం అర్థం చేసుకున్నారో వచ్చి నన్ను డిబేట్ చేయి. లేదు మీరు అర్థం చేసుకున్న దాన్ని విపులంగా ప్రజలకు చెప్పండి, అప్పుడు అది సరి అయిన మీడియా.
కొత్త ఇన్ఛార్జ్ గురించి ఏం చెప్తారు సార్? కొత్త ఇన్ఛార్జ్ కొంత సింప్లిసిటీ ఉన్నారు.
కొత్త ఇన్ఛార్జ్
కొత్త
ఏమంటారు?
కొత్త ఇన్ఛార్జ్
ఇన్ఛార్జ్ కొత్త ఇన్ఛార్జ్.
Natarajan.
Simple city.
Courtesy. అయితే ఇది సహజం కదనయా, మీ గాంధీ భవన్ నుంచి ఇంకోళ్ళు మారుతారు, ఇంకోళ్ళు వస్తారు, ఇంకోళ్ళు మారుతారు, వస్తారు కదా. ఇది ఒక రొటీన్ కోర్సు, ఇందులో ప్రత్యేకత ఏమి?
సార్, యాక్టివ్ పాలిటిక్స్ లో ఇంకా ఎంతకాలం ఉంటారు మీరు? దాని గురించి ఏం చెప్తారు?
నేను యాక్టివ్ పాలిటిక్స్ లో లేని యాక్టివ్ పాలిటిక్స్ లో లేనిప్పుడు నేను ఏమైనా సరే ఇన్నాళ్ళు నన్ను నన్ను ప్రేమించిన, గౌరవించిన ప్రజలందరికీ కానీ, మిత్రులందరికీ కానీ, లేక పరిపాలన చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, మనందరికీ తెలిసిన వాళ్ళుగా అవసరమైతే వాళ్ళు కోరితే సలహా ఇస్తారు, లేకుంటే లేదు.
ఓకే. మీరు ప్రత్యక్ష రాజకీయాలకు దూరం ఇక.
ప్రత్యక్ష రాజకీయాలకు దూరం. ఓకే.